Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ వేకెన్సీస్ని అన్ని జిల్లాల వారీగా ఈ వీడియోలో అయితే మనము క్లియర్గా తెలుసుకుందాం. మనకు డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, టెట్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి టెస్టులు కావచ్చు, మిగతా రివిజన్ క్లాసెస్ కావచ్చు, అన్నీ ఫ్రీగా అందించబడతాయి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. మీరు మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరైతే మన యొక్క ఛానల్కి అయితే సపోర్ట్గా అందించి మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 11,062 టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మార్చి నెల 4 నుంచి వచ్చే నెల ఏప్రిల్ 2 వరకు అప్లికేషన్లు అయితే స్వీకరణ అయితే చేయడం జరుగుతుంది. గతంలో అప్లై చేసిన అభ్యర్థులు మళ్ళీ అప్లై చేయనవసరం లేదు. గతంలో అప్లై చేయని వారు అప్లై చేయాలి. ఫీజు ఏమో 1000 రూపీస్గా అయితే ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. మనకు సిలబస్ జిల్లాల వారీగా ఖాళీలు అయితే మనకు ఇంతకు ముందే రిలీజ్ అయితే కావడం జరిగింది. మనకు ఆల్రెడీ సిలబస్ కానివ్వండి, అదేవిధంగా జిల్లాల వారీగా వేకెన్సీస్ లిస్ట్ అయితే రావడం జరిగింది. కానీ సిలబస్ ఇంకా రిలీజ్ కాలేదు. సిలబస్ కూడా మనకు 1-2 రోజుల్లో సిలబస్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక పరీక్ష తేదీల తర్వాత వెల్లడిస్తారు. నోటిఫికేషన్లు అయితే పరీక్ష తేదీలని మెన్షన్ చేయలేదు. మనకి ఎగ్జామ్ ఖచ్చితంగా ఆన్లైన్ విధానంలోనే పెడుతున్నారు. మనకు ఎగ్జామ్స్ జూన్లో ఉండే అవకాశం అయితే ఉంది. జూన్ లాస్ట్ వీక్లో పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు డిఎస్సికి సంబంధించిన పరీక్షలు ఆన్లైన్లో 10 డేస్ అయితే కావాలి. ఆ 10 డేస్ జూన్ లాస్ట్ వీక్లో తీసుకొని పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది డిఎస్సి పరీక్షలని. సో మనకు దానికి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన షెడ్యూల్ మనకు ఇంకా నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయలేదు. అవి కూడా తొందరలోనే మనకు వస్తాయి. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ మనకు ఉన్నటువంటి అంచనా ప్రకారం జూన్ లాస్ట్ వీక్లో పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక సిలబస్ సంబంధించి అది కూడా 2-3 డేస్లో సిలబస్ కూడా మనకు వచ్చేస్తుంది. ఆల్రెడీ జిల్లాల డిస్టిక్ వైజ్ అయితే వేకెన్సీస్ అయితే వచ్చేసాయి. ఇక ఒకసారి టెట్కి సంబంధించిన అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే 1-2 రోజుల్లో టెట్పై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇది టెట్పై విద్యాశాఖ సమీక్ష అయితే నిర్వహించింది. టెట్ పెట్టే అవకాశం ఉందని చాలామంది అంటున్నారు. టెట్ పెట్టాలని చాలామంది డిమాండ్ కూడా చేస్తున్నారు. బట్ మరి టెట్ ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది మనకు 2-3 డేస్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదిలాబాద్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 74 ఉన్నాయి. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్లేమో 14 ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన 2 ఖాళీలు ఉన్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్ 209, టోటల్ 299 పోస్టులు ఉన్నాయి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్కి చూసుకున్నట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ 6 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి ఏమో 19 ఉన్నాయి. టోటల్ 25. మొత్తం 324 ఖాళీలు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇక భద్రాద్రి కొత్తగూడెంలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 129 ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్లు 10 ఉన్నాయి. అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఒక ఖాళీగా ఉంది. సెకండరీ గ్రేడ్ టీచర్ 268 ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్గా 408 ఉన్నాయి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ ఏమో ఎస్ఏ 8 ఉంటే ఎస్జిటి 31 ఉన్నాయి. టోటల్ 39. మొత్తం పోస్టులు 447 భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే ఉన్నాయి. ఇక హనుమకొండ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ 73, లాంగ్వేజ్ పండిట్లు 5, ఫిజికల్ ఎడ్యుకేషన్ 7 ఖాళీలు, సెకండరీ గ్రేడ్ టీచర్ 81, టోటల్ 166 పోస్టులు ఉన్నాయి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎస్ఏలు 4 ఉన్నాయి, ఎస్జిటీలు 17 ఉన్నాయి, టోటల్ 21. మొత్తం 187 పోస్టులు అయితే అక్కడైతే ఉండడం జరిగింది మన హనుమకొండ జిల్లాలో. హైదరాబాద్ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ 158 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్లు 113 ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ 31, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ 537, 537. ఎక్కువగా ఖాళీలు ఉన్నటువంటి జిల్లా ఏది అంటే హైదరాబాద్. 537 ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కూడా ఎక్కువగా ఉన్నాయి, లాంగ్వేజ్ పండిట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. టోటల్ 839 ఖాళీలతోటి హైదరాబాద్ ఎక్కువ ఖాళీలు ఉన్నాయి హైదరాబాద్లో. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి 6 ఏమో స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి, ఎస్జిటి ఏమో 33 ఉన్నాయి, టోటల్ 39. మొత్తం కలిపేసి హైదరాబాద్లో 878 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. 878 ఖాళీలు ఉన్నాయి హైదరాబాద్ జిల్లాలో. ఇక జగిత్యాలలో చూసుకున్నట్లయితే జగిత్యాలలో స్కూల్ అసిస్టెంట్ 99, లాంగ్వేజ్ పండితులు 39, ఫిజికల్ ఎడ్యుకేషన్ 8, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఏమో 161 ఉన్నాయి, టోటల్ 307. స్పెషల్ ఎడ్యుకేషన్ ఏమో 5, school assistant SGT 22, total 27, total 334 ఉన్నాయి జగిత్యాల. జనగాంలో స్కూల్ అసిస్టెంట్ 50, లాంగ్వేజ్ పండితులు 21, SGT, sorry, physical education 7, SGT 118, total 196 ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే మనకు 5 ఏమో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఉంటే మనకు 20 ఏమో ఎస్జిటి ఉన్నాయి. టోటల్ మనకు టోటల్ 221 ఖాళీలు ఉన్నాయి జనగాంలో. జయశంకర్ జిల్లా చూసుకున్నట్లయితే ఒకసారి జయశంకర్ జిల్లాలో school assistant 41, language pandit 20, physical education 7, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ 152, టోటల్ 220 ఉంటే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్ఏ ఏమో 4, ఎస్జిటి 13, మొత్తం 17 ఉన్నాయి. టోటల్ 237 జయశంకర్ జిల్లా. ఇక జోగులాంబ గద్వాల జిల్లా ఒకసారి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ 35, లాంగ్వేజ్ పండిట్ 28, ఫిజికల్ ఎడ్యుకేషన్ 8, ఎస్జిటి 80 పోస్టులు ఉన్నాయి. టోటల్ 151. స్పెషల్ ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే ఎస్ఏ 4 నాలుగు ఉన్నాయి, ఎస్జిటీలు ఏమో 17 ఉన్నాయి, టోటల్ 21. మన జయశంకర్ గద్వాల మొత్తం టోటల్ ఎన్ని అంటే మనకు గద్వాలకు సంబంధించిన టోటల్ 172 అయితే ఉన్నాయి. ఇక కామారెడ్డి ఒకసారి చూసుకున్నట్లయితే మనము కామారెడ్డిలో ఎస్ఏలు ఏమో 121 ఉంటే లాంగ్వేజ్ పండిట్లు 15 ఉన్నాయి, ఫిజికల్ ఎడ్యుకేషన్స్ ఏమో 5 ఉన్నాయి, ఎస్జిటీలు ఏమో 318, 318 ఉన్నాయి, టోటల్ 459. స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్ఏలు 11 ఉన్నాయి, ఎస్జిటీలు 36, టోటల్ 47. టోటల్ కామారెడ్డిలో 506 ఖాళీలు అయితే ఉన్నాయి. కరీంనగర్ చూసుకున్నట్లయితే ఎస్ఏలు ఏమో 86 ఉన్నాయి, లాంగ్వేజ్ పండిలు 18, ఫిజికల్ ఎడ్యుకేషన్ 7, మన అదేవిధంగా ఎస్జిటీలు 114 ఉన్నాయి, టోటల్ 225. స్పెషల్ ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే ఎస్ఏలు 5 ఉన్నాయి, ఎస్జిటీలు 15 ఉన్నాయి, టోటల్ 20. మొత్తం మన కరీంనగర్లో 248, 245 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక ఖమ్మం చూసుకున్నట్లయితే school assistant 176, language pandit 18, PT 10 ఉన్నాయి, అదేవిధంగా ఎస్జిటీలు ఏమో 334 ఉన్నాయి, టోటల్ 538. స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్ఏలు ఏమో 8 ఉన్నాయి, SGT 29, total 37, total 575 Khammam. Next Komaram Bheem ఆసిఫాబాద్లో స్కూల్ అసిస్టెంట్లు 62 ఉన్నాయి, ఆ లాంగ్వేజ్ పండిట్లు 25, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ 2, ఎస్జిటీలు 234, టోటల్ 323 ఖాళీలు ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి ఎస్ఏలు 3 ఉన్నాయి, ఎస్జిటీలు 15 ఉన్నాయి, టోటల్ 18. మొత్తం కొమరంభీం ఆసిఫాబాద్లో 341 ఖాళీలు అయితే ఉన్నాయి. మహబూబాబాద్లో 71 స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, 19 ఏమో లాంగ్వేజ్ పండిలు ఉన్నాయి, 2 పీటీ ఖాళీలు ఉన్నాయి ఫిజికల్ ఎడ్యుకేషన్. ఎస్జిటీలు ఏమో 264 ఉన్నాయి టోటల్ మనకు. మహబూబాబాద్లో స్కూల్ అసిస్టెంట్ 71, 19 ఏమో లాంగ్వేజ్ పనులు, 2 పీఈటీలు, ఎస్జిటీలు 264, టోటల్ 356 ఉన్నాయి. మహబూబ్ నగర్లో 38 ఎస్ఏలు ఉంటే 24 ఏమో లాంగ్వేజ్ పండిలు, 8 ఏమో పీటీలు, 146 ఎస్జిటీలు, టోటల్ 216. స్పెషల్ ఎడ్యుకేషన్ ఏమో 7 ఉన్నాయి ఎస్ఏలు, 20 ఎస్జిటి, 20, టోటల్ 27 ఉన్నాయి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి. 243 ఏమో టోటల్గా ఉన్నాయి మహబూబ్ నగర్. ఇక మంచిర్యాల జిల్లా చూసుకున్నట్లయితే 70 ఏమో స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిలు ఏమో 16 ఉన్నాయి, పీఈటీలు 3 ఉన్నాయి, ఎస్జిటి 176 ఖాళీలు ఉన్నాయి, టోటల్ 265. స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే 5 ఏమో ఎస్ఏలు ఉన్నాయి, 18 ఏమో ఎస్జిటి, టోటల్ 23 స్పెషల్ ఎడ్యుకేషన్లో. మన టోటల్ ఖాళీలు వచ్చేసరికి మంచిర్యాల డిస్ట్రిక్ట్లో 288 అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెదక్లో ఎస్ఏలు ఏమో 92, language pandit 30, PET 1, 156 SGT, total 279. Special education వచ్చేసరికి 9 ఏమో ఎస్ఏలు, 22 ఎస్జిటీలు, టోటల్ 31 ఉంటే టోటల్గా మనకు ఈ 3110 అంటే 310 ఏమో మెదక్ జిల్లాలో ఖాళీలు అయితే ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరిలో చూసుకున్నట్లయితే మనకు 26 ఏమో స్కూల్ అసిస్టెంట్ ఉంటే, 8 ఏమో పీటీ లాంగ్వేజ్ పండిట్లు ఉంటే, ఒకటి పీటీ ఉంది, 51 ఏమో ఎస్జిటీలు ఉన్నాయి. టోటల్ 86 ఖాళీలు ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 3 ఏమో ఎస్ఏలు, 20 ఎస్జిటీలు, టోటల్ కలుపుకొని 109 ఖాళీలు అయితే మన ఇక్కడ మేడ్చల్లో ఉన్నాయి. ఇక ములుగులో చూసుకున్నట్లయితే 33 స్కూల్ అసిస్టెంట్లు, 16 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, ఒకటి పీటీ, టోటల్ 125 ఉన్న, సారీ, SGT 125, total 175. దీంతో స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే మనకు టోటల్ 192 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక నాగర్ కర్నూలులో 70 స్కూల్ అసిస్టెంట్, 18 పీటీ, రెండేమో సారీ, 18 లాంగ్వేజ్ పండిట్, పీటీ 2, టోటల్ మన SGT 141, total 231 ఉన్నాయి. ఇక నల్గొండ వచ్చేసరికి 128 ఏమో స్కూల్ అసిస్టెంట్లు, 28 ఏమో పీటీలు, 6 ఏమో, 28 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 6 ఏమో పీటీలు, 383 ఏమో ఎస్జిటి ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్ 545 ఖాళీలు. దీంట్లో స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 605 ఖాళీలు అయితే మన యొక్క నల్గొండలో ఉన్నాయి. ఇక నారాయణపేటలో చూసుకున్నట్లయితే 73 స్కూల్ అసిస్టెంట్లు, 23 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, ఒకటి పీటీ, 161 ఏమో ఎస్జిటి ఖాళీలు ఉంటే టోటల్ 258 ఉన్నాయి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే టోటల్ 279 ఖాళీలు అయితే మన యొక్క నారాయణపేట జిల్లాలో ఉన్నాయి. ఈ నిర్మల్లో వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్లు 70, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్లు 4, పీటీలు 4, ఎస్జిటీలు 236, టోటల్ 314 ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 342. స్పెషల్ ఎడ్యుకేషన్లో 5 స్కూల్ అసిస్టెంట్లు, 23 ఏమో ఎస్జిటీలు ఉన్నాయి. మొత్తం కలుపుకొని 342 ఖాళీలు అయితే నిర్మల్లో ఉన్నాయి. ఇక నిజామాబాద్ ఒకసారి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లు 124, పీటీలు 23, సారీ, లాంగ్వేజ్ పండిట్లు 23, పీటీలు ఏమో 9, పీటీ, ఎస్జిటీలు ఏమో 403 అధికంగా ఖాళీలు ఉన్నాయి. ఎస్జిటి ఖాళీలు టోటల్ 559. స్పెషల్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి ఈ 11 ఏమో స్కూల్ అసిస్టెంట్లు, 31 ఏమో మన యొక్క ఎస్జిటీలు ఉన్నాయి. టోటల్ కలుపుకొని స్పెషల్ ఎడ్యుకేషన్ తోటి 601 ఖాళీ అయితే మన యొక్క నిజామాబాద్ డిస్టిక్లో అయితే ఉన్నాయి. ఇక పెద్దపల్లిలో చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లు 49 ఉన్నాయి, ఆ లాంగ్వేజ్ పండిట్లు 5, పీటీ 1, ఎస్జిటి 21, 76 ఉన్నాయి మొత్తం. అదేవిధంగా రాజన్న సిరిసిల్లలో చూసుకున్నట్లయితే 56 ఏమో స్కూల్ అసిస్టెంట్లు, 12 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 4 ఏమో పీటీలు, ఎస్జిటీలు ఏమో 67, మొత్తం కలుపుకొని 139 ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ ఇంక్లూడ్ చేస్తే 151 అయితే ఆ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా రంగారెడ్డి చూసుకున్నట్లయితే 61 ఏమో స్కూల్ అసిస్టెంట్ ఉంటే, 30 ఏమో పీటీ లాంగ్వేజ్ పండిట్లు, 6 ఏమో పీటీలు, మన ఎస్జిటీలు ఏమో 226 ఉన్నాయి. టోటల్ 323. దీనికి స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 379 ఖాళీలు అయితే మన రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి. ఇంకా సంగారెడ్డి చూసుకున్నట్లయితే మనకు సంగారెడ్డిలో 92 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. 24 లాంగ్వేజ్ పండిట్లు, 6 ఏమో పీటీలు, ఎస్జిటీలు 385 ఉన్నాయి. టోటల్ 507. దీంట్లో స్పెషల్ ఎడ్యుకేషన్ ఇంక్లూడ్ చేస్తే 551, 551 ఖాళీలు సంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి. ఇక సిద్దిపేట జిల్లా చూసుకున్నట్లయితే 77 స్కూల్ అసిస్టెంట్లు, 24 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 8 ఏమో పీటీలు, 167 ఏమో ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. టోటల్ 276. దీంట్లో 276కి మనము లాంగ్వేజ్ పండిట్లు యాడ్ చేస్తాం, సారీ, మన స్పెషల్ ఎడ్యుకేషన్ యాడ్ చేస్తే 311, అంటే 311 ఖాళీలు అయితే సిద్దిపేటలో ఉన్నాయి. ఇక సూర్యాపేటలో ఒకసారి చూసుకున్నట్లయితే 86 స్కూల్ అసిస్టెంట్లు, 23 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 5 ఏమో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉంటే ఎస్జిటీలు 224 ఉన్నాయి. టోటల్ 338. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 386 ఖాళీలు ఉన్నాయి డిస్టిక్ వైజ్. వికారాబాద్లో మొత్తం స్కూల్ అసిస్టెంట్ 102, లాంగ్వేజ్ పండిట్లు 23, పీటీలు 5, 195 ఎస్జిటీలు, టోటల్ 325. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 359 వేకెన్సీస్ ఉన్నాయి వికారాబాద్లో. వనపర్తి జిల్లాలలో 57 స్కూల్ అసిస్టెంట్లు, 9 ఎస్జిటీలు, 6 ఏమో పీటీలు, 56 ఏమో ఎస్జిటీలు, టోటల్ 128 ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 152. వరంగల్ సంబంధించి 66 స్కూల్ అసిస్టెంట్లు, 21 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 6 ఏమో మన యొక్క పీటీలు, 182 ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. టోటల్ 275. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే 301 ఖాళీలు ఉన్నాయి. 301 ఖాళీలు అయితే మన యొక్క వరంగల్ జిల్లాలో ఉన్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లాలో 84 స్కూల్ అసిస్టెంట్లు, 21 ఏమో లాంగ్వేజ్ పండిట్లు, 2 ఏమో పీటీ ఖాళీలు ఉన్నాయి. 137 ఎస్జిటి ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్ 244. స్పెషల్ ఎడ్యుకేషన్ కలుపుకుంటే టోటల్ 277 ఖాళీలు అయితే మన యాదాద్రి భువనగిరి జిల్లాలో. అధికంగా ఖాళీలు ఉన్న జిల్లా ఏది అంటే హైదరాబాద్. హైదరాబాద్లో 878 ఖాళీలు ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా ఖాళీలు ఉన్న జిల్లా ఏది అంటే హైదరాబాద్. తర్వాత నెక్స్ట్ నల్గొండ జిల్లా ఉంది. సో ఈ జిల్లాలో అధిక ఖాళీలు అయితే ఈ డిఎస్సిలో ఫిలప్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి దాదాపుగా వేకెన్సీస్ వచ్చాయి. ఈ స్కూల్ అసిస్టెంట్లో సబ్జెక్ట్ వైజ్ ఖాళీలు రావాల్సి ఉంది. అవి కూడా మనకు 2-3 డేస్లో వస్తాయి. సో వాటికి సంబంధించిన అప్డేట్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తాను. సో మీరు ఇది వెబ్సైట్ ద్వారా మీరు ఈ ఖాళీల లిస్ట్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.